జన్మజన్మల బంధం 15th episode. భోజనానికి వచ్చిన రాఘవ లక్ష్మీప్రియను జంటగా చూసిన చంద్రిక ఎలాగైనా రాఘవను తన వాడిని చేసుకోవాలన్న ఆశతో అతను నాకు కావాలి అని మొండిగా చెప్పింది. ఆ మాటకు తండ్రి కొడుకులు ఇద్దరూ ఆశ్చర్యంగా ఆమె వైపు చూశారు. ఇంతలో అంటే నీ ఉద్దేశమేంటి అని అయోమయంగా అడిగాడు సుధీర్ వర్మ. అతను నాకు కావాలి అంతే అని గట్టిగా చెప్పింది చంద్రిక. ఎంత గట్టిగా అంటే చంద్రిక అరుపు ఇల్లంతా మారుమోగిపోయింది. ఆ అరుపుకు చంద్ర అని కోపంగా వచ్చింది సుధీర్ వర్మ పిలుపు. అంత కోపంలోనూ వీలైనంత సహనంగా ఉండేందుకు ప్రయత్నించాడు. జరిగిపోయిన గతం తలుచుకుంటూ ఉన్న సుధీర్ వర్మను అందులోంచి బయటకు తీసుకొచ్చే ప్రయత్నంగా తన క్యాబిన్లోని ల్యాండ్లైన్ మోగింది. గతంలో నుండి బయటకు వచ్చి ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు సుధీర్ వర్మ. హలో, ఏమండి? ఏంటండి ఇందాకటి నుండి ఫోన్ చేస్తుంటే ఎత్తరే? ఏమైందో అని ఎంత భయపడ్డానో తెలుసా? మీరు ఫోన్ ఎత్తకపోయేసరికి ఆఖరికి ల్యాండ్లైన్కి ఫోన్ చేశాను అని కంగారుగా మాట్లాడింది అరుణ. ఏమైంది అరుణ? నాకేమవుతుంది? ఎందుకంత కంగారు అని అడిగాడు సుధీర్ వర్మ. భోజనానికి వస్తానన్నారు కదా, ఇంకా రాలేదు. దానికి తోడు ఫోన్ కూడా తీయకపోతిరి. అసలే ఇప్పుడు మీ ఆరోగ్యం అని కొద్దిగా నసుగుతూ ఆగి తన భయాన్ని వ్యక్తపరిచింది అరుణ. సరే వచ్చేస్తున్నా, నువ్వేం టెన్షన్ పడకు అని ఫోన్ పెట్టేసి ల్యాప్టాప్ మూసేసి ఇంటికి బయలుదేరాడు సుధీర్ వర్మ. తండ్రి చెప్పినట్టుగానే దేవాంష్తో కలిసి మీటింగ్ జరిగే ప్రదేశానికి వెళ్ళాడు దేవాంత్. వీళ్ల కంపెనీ మాత్రమే కాకుండా ఇంకో 2 కంపెనీల నుండి ఇద్దరిద్దరు చొప్పున మొత్తం 6గురు అక్కడ ఏర్పాటు చేసిన మీటింగ్ హాల్లో సమావేశమయ్యారు. అందరూ ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ల్యాప్టాప్లో తమ ప్రాజెక్టుకు సంబంధించిన వివరాలు మరోసారి చెక్ చేసుకుంటూ కూర్చున్నారు. ఇంతలో ఒకతను వచ్చి be alert, madam expected at any moment అని చెప్పి తనతో వచ్చిన టెక్నీషియన్తో టెక్నికల్ సైడ్ వర్క్ అంతా మరోసారి సరిచూసుకున్నాడు. అది పూర్తయిన 2 నిమిషాలకు ఇద్దరు గన్మెన్లు వచ్చి సెక్యూరిటీ చెక్ చేసి గదిలో ఆ చివర ఒకరు ఈ చివర ఒకరు బొమ్మల్లా నిలబడ్డారు. బ్లాక్ కలర్ డ్రెస్లో గ్రే కలర్ కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని చేతిలో ఉన్న సెల్ ఫోన్ కూడా ఒక బరువుగా భావిస్తూ ఆడదాని నడకకు కొత్త అర్థం చెప్పేలా హుందాగా ఆ హాల్లోకి అడుగుపెట్టింది శాన్వి చక్రవర్తి. ఐశ్వర్యం ఇచ్చిన పొగరుతో స్టైల్గా మీటింగ్ హాల్లోకి వచ్చిన శాన్విని అందరూ ఆశ్చర్యంగా చూస్తుండిపోయారు. కానీ దేవాంత్ వర్మ మనసు మాత్రం ఏదో తెలియని కల్లోలానికి గురైంది. ఆలోపే వచ్చి తన చైర్లో కూర్చున్న శాన్వి మొబైల్ చూసుకుంటూ ఇక మొదలు పెట్టండి అన్నట్టు సైగ చేసింది. కనీసం అక్కడ ఉన్న వాళ్ళను పలకరింపుగా అయినా చూడకుండా అహంకారంతో ఉన్న శాన్విని చూస్తుంటే దేవాంష్కు అక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలనిపించలేదు. కానీ దేవాంత్ వర్మ వైపు చూసి తన ఆలోచనలను పక్కన పెట్టి ఇష్టం లేకపోయినా అక్కడ జరుగుతున్నది ఆసక్తిగా చూస్తూ కూర్చున్నాడు.
మిగిలిన 2 కంపెనీల ప్రజెంటేషన్ అయ్యాక దేవాంత్ వర్మ వంతు వచ్చింది. కానీ దేవాంత్ మనసులో ఎన్నో ప్రశ్నలు తిరుగుతూ అతనిని ఇబ్బంది పెట్టడంతో అతను ప్రజెంటేషన్ ఇవ్వాలనుకోలేదు. 2 నిమిషాలు దేవాంత్ వర్మను గమనించి ఏదో ఆలోచనలో ఉన్నాడని అర్థం చేసుకుని తను లేచి నిలబడి తన ప్రాజెక్టు డీటెయిల్స్ వివరించసాగాడు దేవాంశ్. అతను తన ప్రజెంటేషన్ మొదలుపెట్టి 4 వాక్యాలు చెప్పగానే ఇంప్రెసివ్ అంటూ ఫోన్ వైపు నుండి తలపైకెత్తి చూసింది శాన్వి. అందరూ ఆశ్చర్యంగా, ఏంటి ఇప్పటి వరకు అందరూ ఇంత సీరియస్గా చెబుతున్నా పట్టించుకొని ఈమె ఇప్పుడేంటి ఒక్కసారిగా ఇలా రియాక్ట్ అయింది అనుకుంటూ ఆమె వైపు చూశారు. ఆమె చూపు ఎక్కడున్నా అందరూ చెబుతుంది బాగానే వింటుందని వాళ్లకు అప్పుడే అర్థమైంది. కానీ ఆమె కాన్సంట్రేషన్ మొత్తం తనపైనే ఉండగా ఏంటి ఈవిడ మింగేసేలా చూస్తుంది అనుకుంటూనే తన ప్రజెంటేషన్ పూర్తి చేశాడు దేవాంశ్. అంతా అవ్వగానే చిన్నగా 2 సార్లు చప్పట్లు కొట్టి కాలు మీద కాలు వేసుకుని వెల్డన్ మిస్టర్ అని అతని పేరు తెలియక ప్రశ్నార్థకంగా చూస్తూ అడిగింది Shanvi. Thank you ma'am, I'm Devansh from Devanth Varma Industries and I'm the team lead of this project అని చిరునవ్వుతో పరిచయం చేసుకున్నాడు దేవాంశ్. What, team లీడా? Me company head రాలేదా అని అడిగింది కొంచెం పొగరుగా, ఆ పదవిని చాలా చులకనగా చూస్తూ. ఆమె వైపు ఒక వింత జీవిని చూసినట్లు చూసి, వచ్చారు, he is Dev, mister Devanth Varma, our MD అంటూ దేవాంత్ వైపు చూపించాడు. వెంటనే అటు చూసిన శాన్వి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఇద్దరూ ఒకే పోలికలతో అంతే ఆకర్షణీయంగా ఉండడం చూసి నమ్మలేకపోయింది. అసలు ఈ ఇద్దరిలో ఒరిజినల్ ఎవరు? అయినా నాకెందుకు శ్రమ, నా పని సులువు చేయడానికి అది ఉందిగా, అది కనిపెట్టాక ఏం చేయాలో ఆలోచిద్దాం అని మనసులో అనుకుంటూ దేవాంత్ వైపు తిరిగి, congratulations mister Devanth Varma, you are doing this project అని అహంకారంగా చెప్పి ఒక్క కనుసైగతోనే తన పిఏను పిలిచి కంప్లీట్ the formalities అని మరోసారి దేవాంశ్ దేవాంత్ వర్మలను ఒకరి తర్వాత ఒకరిని చూసి ఎలా వచ్చిందో అలానే వెళ్ళిపోయింది శాన్వి. ఆమె వెనకే బాడీగార్డ్స్ కూడా వెళ్ళిపోయారు. పిఏ టన్నుల బరువు నెత్తి మీద నుండి దిగినట్లు ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకొని అగ్రిమెంట్ కోసం పేపర్లు రెడీ చేయిస్తున్నాడు. ఇంతలో దేవాంత్ దేవాంశ్ క్యాంటీన్కు వెళ్ళి తిన్నామంటే తిన్నామన్నట్లు కాస్త తినేసి పిఏ ఉన్న ఛాంబర్కు వెళ్లారు. అతను తెగ హడావుడి పడిపోతూ పనిలో నిమగ్నమై ఉన్నాడు. దేవాంశ్ స్టైల్గా డైట్ కోక్ సిప్ చేస్తూ, ఏంటయ్యా తినేసి వచ్చి కంప్లీట్ చేయొచ్చు కదా, ఎందుకంత హైరాణ పడుతున్నావు అని అడిగాడు అతన్ని పరిశీలనగా చూస్తూ. కంప్లీట్ అయ్యాక వెళ్ళి తింటాలేండి సార్, ప్లీజ్ బీ సీటెడ్ అని మళ్ళీ తన పనిలోకి దూరాడు ఆ వ్యక్తి. ఏంటో మీ చాదస్తం అనుకుంటూ, ఇంతకు మీ పేరు అని అడిగాడు దేవాంశ్. అతను నా పేరు అని 5 క్షణాలు ఆలోచించి వేణు అండి అన్నాడు. అదేంటండి మీ పేరు కూడా మర్చిపోయారా? అంతసేపు ఆలోచించి సమాధానం చెబుతున్నారు అని నవ్వుతూ ఆశ్చర్యంగా అడిగాడు దేవాంత్. గత 2 సంవత్సరాలుగా అందరికీ శాన్వి మేడం పిఏ అని పరిచయం చేసుకోవడం అలవాటయ్యి నా పేరు చెప్పుకోవలసిన అవసరం రాక ఈ స్థితికి వచ్చాను సార్ అన్నాడు నవ్వుతూ వేణు. ఇక్కడ చేరిన 2 సంవత్సరాలకే ఇతను తన పేరును మర్చిపోయాడు అంటే ఏంటో ఇక్కడన్నీ కొత్తగానే ఉన్నాయి. మనం వీళ్ళతో వర్క్ చేయగలమంటారా సార్ అంటూ తన అనుమానం వెళ్ళబుచ్చాడు దేవాంశ్. అయ్యో మీకేమీ ప్రాబ్లం ఉండదు సార్, మీరు మా మేడం గారికి బాగా నచ్చారు. అందుకే ఇందాక మీరు ప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు అంత ప్లెజెంట్గా చూశారు. ఆవిడకి నచ్చితే చాలా అభిమానంగా చూసుకుంటారు అన్నాడు వేణు దేవాంశ్ సందేహాన్ని నివృత్తి చేసినట్లు. దేవాంత్ వర్మ ఆ మాటలేవి అంతగా పట్టించుకోలేదు. అక్కడి నుండి బయటకు వెళ్లి ఆ ఆఫీస్ అంతా పరిశీలనగా చూడసాగాడు. అతను ఫిజికల్గా అక్కడ ఉన్న మనసు మాత్రం ఎక్కడో ఉంది. శాన్వి మీటింగ్ హాల్ నుండి నేరుగా బయటకు వెళ్లి కారులో వేరే బ్రాంచ్కు వెళుతూ ఎవరికో ఫోన్ కలిపింది. అవతలి వాళ్ళు ఫోన్ తీయగానే, ఇద్దరున్నారు, నాకు ఒక్క ఫోటోనే పంపావే అని కోప్పడింది శాన్వి. ఇద్దరేంటి మేడం, మీరు అడిగింది లాస్య గురించే కదా అని తడబడుతూ సమాధానం వచ్చింది అటువైపు నుండి. చుట్టూ ఎంతమందున్నా ఒక్కరు కూడా సరిగా పనిచేయలేరు, ఎక్కడ నుండి వచ్చేస్తారో ఏంటో అని విసుక్కుంటూ, హా దేవాంశ్ అంటే దేవాంత్ వర్మ మీద కూడా ఒక కన్నేసుంచు అని అటువైపు నుండి ఏవో మాటలు వస్తున్నా కూడా పట్టించుకోకుండా కోపంగా ఫోన్ పెట్టేసింది శాన్వి. ప్రాజెక్టు వాళ్ళ కంపెనీకే వచ్చిన సంతోషంలో ఆఫీస్కి చేరుకున్నారు దేవాంత్ దేవాంశ్. ఆ సంతోషంలోనే సాయంత్రం పార్టీ కూడా ఏర్పాటు చేయాలనుకున్నాడు దేవాంత్. కానీ ఆ మరుసటి రోజే లాస్య బర్త్డే అని, రాత్రికి చిన్న సర్ప్రైజ్ సెలబ్రేషన్ అనుకున్నామని, వీలుంటే పార్టీ తర్వాత రోజు పెట్టమని రిక్వెస్ట్ చేశాడు దేవాంశ్. అసలు తన దగ్గర పనిచేసే వాళ్ళ బర్త్డే కోసం ఇంత పెద్ద కంపెనీకి సంబంధించిన నిర్ణయాలు పోస్ట్పోన్ చేసుకోవాలా? కేవలం నెల జీతం కోసం పనిచేసేవాడి నిర్ణయం తన మీద ప్రభావితం చూపించాలా? ఇలాంటి ఆలోచనలేవి దేవాంత్ వర్మలో రాలేదు. ప్రాజెక్టు తమదైన సంతోషం ముఖంలో కనిపించిన దేవాంత్ కళ్ళు లాస్య బర్త్డే అని తెలియగానే వెలిగిపోయాయి. కానీ అది బయటకు కనిపించకుండా, సరే రేపే చేద్దాంలే, రేపటి ఏర్పాట్లు కూడా నువ్వే చూడు అని ముభావంగా తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు దేవంత్. శాన్వి చక్రవర్తి ఎదుటపడిన క్షణం నుండి అతని మనసు అల్లకల్లోలంగా ఉంది. ఏ విషయం మీదకు ధ్యాస వెళ్ళడం లేదు. అందుకే ఈ ప్రాజెక్టు విషయంలో ఏదైనా పూర్తిగా తనే చూసుకోవాలి అనుకున్న దేవాంత్ వర్మ ఇప్పుడు భారమంతా దేవాంశ్ మీద మోపాడు. ఇంత అలజడిలో అతని మనసుకు కలిగిన ఒకే ఒక్క ఊరట లాస్య, ఆమె బర్త్డే. రాత్రికి తాను ఉంటున్న రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రోజు కంటే కాస్త ముందుగానే తినేసి వెళ్ళి మంచం మీద బోర్లా పడుకుని చిన్నపిల్లలా చందమామ కథలు చూసుకుంటూ అలాగే నిద్రలోకి జారుకుంది లాస్య.
అర్ధరాత్రి సుమారు 12 గంటలు అవుతుండగా తన రూమ్ డోర్ ఎవరో దబదబా బాదుతున్న శబ్దం వినిపించింది. అంత గాఢ నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచి ఈ సమయంలో ఎవరొచ్చుంటారు అనుకుంటూ అసలు తలుపు తీయాలా వద్దా అని మీమాంసలోనే సందేహంగా తలుపు తెరిచి బయట తన ఎదురుగా ఉన్నది చూసి ఆశ్చర్యపోయింది లాస్య. తనతో పాటు ఈ స్పెషల్ ప్రాజెక్టు కోసం వేరువేరు బ్రాంచ్ల నుండి అక్కడికి వచ్చి కంపెనీ క్వార్టర్స్లోనే ఉంటున్న అందరూ, అంటే టోటల్ టీం అంతా అక్కడే ఉన్నారు. ఆ హాల్ అంతా అందంగా అలంకరించబడి ఉంది. గది మధ్యలో కేక్ కటింగ్ కోసం ఏర్పాట్లు చేసి ఉన్నాయి. లాస్య తలుపు తీయగానే హ్యాపీ బర్త్డే లాస్య అని అందరూ ఒక్కసారిగా ముక్త కంఠంతో పెద్దగా అరిచారు. దెబ్బకు నిద్రమత్తు వదిలి అందర్నీ సంతోషంగా చూసి thank you అని చెప్పి వర్షను హత్తుకుంది. అందరూ కలిసి అల్లరి చేస్తూ కేక్ కటింగ్ కోసం కేక్ పెట్టి ఉన్న టేబుల్ దగ్గరకు వెళ్లారు. లాస్యకు ఒకవైపున దేవాంశ్, రెండో వైపు వర్ష, మిగిలిన వాళ్ళంతా ఎదురుగా నిలబడ్డారు. అందరి చప్పట్ల కోలాహలం మధ్య లాస్య కేక్ కట్ చేసి ఒక చిన్న ముక్క చేతిలోకి తీసుకుంది. వెంటనే అనుకోకుండా కరెంటు పోయింది. కన్ను పొడుచుకున్నా ఏమీ కనిపించని చీకటి. ఏదో జరుగుతోంది. ఏం జరిగింది? 5 నిమిషాల నిశ్శబ్దం తర్వాత కరెంట్ మళ్ళీ వచ్చింది. విద్యుత్ దీపాల వెలుగులో అందరూ ఒకరినొకరు చూసుకుంటూ లాస్య వైపు తిరిగారు. అంతే, ఒక్కసారిగా మళ్ళీ నిశ్శబ్దం. అందరూ ఆశ్చర్యంగానూ వర్ష మాత్రం కోపంగానూ చూస్తూ నిలబడిపోయారు. ఇక లాస్యను చూసి అందరూ ఆశ్చర్యపోవడానికి గల కారణమేంటి? వర్ష కోపానికి గల కారణమేంటి? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. మా ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.